మెడికల్ ఆఫీసర్స్, మనకి A P C H F W dot A P dot G O V dot in అనే పోర్టల్లో ప్రతి ఫెసిలిటీకి నియర్ బై డెలివరీ పాయింట్స్ని మ్యాప్ చేయడం గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. మనకు ఆల్రెడీ అంతకుముందు ఆశాల్ని, ఏఎన్ఎంల్ని సెక్రటేరియట్స్కి మ్యాప్ చేయడం అనేది మీకు చే మీరు ఆల్రెడీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన మీకు ఆల్రెడీ లాగిన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు లాగిన్స్ లేకపోతే మీ లాగిన్స్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీ లాగిన్స్ తెలుసుకొని మీరు లాగిన్ చేసుకొని ఈ వర్క్ అనేది, ఈ టాస్క్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి పిహెచ్సికి ఈ టాస్క్ కంప్లీట్ చేయడానికి జస్ట్ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ లోపు మీరు క్లియర్ చేసుకోవచ్చు. దానికి మీరు చేయాల్సింది ఏంటి అంటే, ముందుగా పోర్టల్లో A P C H F W dot A P dot G O V dot ఇన్లోకి వెళ్తే ఈ స్క్రీన్ కనబడుతుంది. దీంట్లో ఇక్కడ పైన లాగిన్ అని కనబడుతుంది. ఇక్కడ లాగిన్. సో ఈ లాగిన్ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇక్కడ ఇట్లా లాగిన్ అని కనబడుతుంది. లాగిన్ లాగిన్ అనేది క్లిక్ చేయండి. లాగిన్ అని క్లిక్ చేయగానే యూజర్ నేమ్ అండ్ మీ password. So user name password enter చేసిన తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అనేది క్లిక్ చేయండి. లాగిన్ అనేది క్లిక్ చేయంగానే మీకు ఈ స్క్రీన్ కనబడుతుంది. ఈ స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మీకు mapping and N C D C D, R B S K and R C H అని ఒకటి కనబడుతుంది. ఈ ఆర్సిహెచ్ అనే బటన్ని ప్రెస్ చేయండి. చేయంగానే మీకు ఈ లిస్ట్ కనబడుతుంది. ఈ లిస్ట్లో లాస్ట్న మ్యాపింగ్ ఆఫ్ ఎంసీహెచ్ సెంటర్స్ అని ఉంటుంది. ఇక్కడ ఎంసీహెచ్ సెంటర్స్లో మీ జిల్లా, మీ యొక్క పిహెచ్సి పేరు, మీ సచివాలయాలన్నీ ఇక్కడ కనబడతాయి. ఇక్కడ సచివాలయాలు అనేది క్లిక్ చేయగానే మీ పిహెచ్సి పరిధిలో ఉన్న ఎన్ని సచివాలయాలు అయితే ఉన్నాయో అవన్నీ మీకు కనబడతాయి. సో ఈ ప్రతి సచివాలయం నియర్ బై డెలివరీ పాయింట్ అంటే నియర్ బై ఉన్న సిహెచ్సి కానివ్వండి, ఏరియా హాస్పిటల్ కానివ్వండి, డిస్టిక్ హాస్పిటల్ కానివ్వండి, జీజీహెచ్ కానివ్వండి, ఇట్లా ఏదైతే దగ్గర ఉందో ఆ దానికి మ్యాప్ చేయాలి. అంటే ఆర్సిహెచ్ పోర్టల్లో ఏదైతే ఏఎన్సీలు నమోదు చేస్తున్నారో వాళ్ళు రిఫరల్ కోసం కానివ్వండి, అదర్ హయ్యర్ సర్వీసెస్ తీసుకోవడానికి అండ్ డెలివరీ అవ్వడానికి ఆ హాస్పిటల్కి మ్యాప్ అవుతుంది. సో అప్పుడు ఎవరైతే ఏఎన్సీస్కి ఈ సర్వీస్ అందుకోవడం కోసం ఆ హాస్పిటల్కి ఈ డేటా అనేది పుష్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళు కూడా మానిటర్ చేసి వాళ్ళకి సర్వీస్ ఈజీగా అందించడం కోసం ఈ మ్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం మ్యాప్ చేసేటప్పుడు మెడికల్ ఆఫీసర్స్ ఒకటికి రెండు సార్లు అది ఏదైతే నియర్ బై సెంటర్ ఉందో అది మనం మ్యాప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీ జిల్లా బార్డర్స్లో ఉన్నట్లయితే పక్క జిల్లాకు సంబంధించిన ఈ డెలివరీ పాయింట్ దగ్గర అయితే వాటిని కూడా మ్యాప్ చేసుకోవచ్చు. అండ్ విత్ ఇన్ మండలమైన కాదు, పక్క మండలం నియర్ బై ఉన్న మండలంలో ఉన్న ఏదైనా హయ్యర్ ఫెసిలిటీ అండ్ పక్క జిల్లాలో ఉన్న హయ్యర్ ఫెసిలిటీ కూడా మ్యాప్ చేసుకోవచ్చు. అదేం ప్రాబ్లం కాదు. సో మ్యాప్ చేసుకోవడానికి మీరు ఆ జిల్లా సెలెక్ట్ చేసుకొని ఆ ఫెసిలిటీ టైప్ సెలెక్ట్ చేసుకుంటే లిస్ట్ అనేది ఆటోమేటిక్గా పాపప్ అవుతుంది. ఇక్కడ మ్యాప్ చేసేటప్పుడు మనం సింగిల్ సింగిల్గా మ్యాప్ చేసుకోవచ్చు, లేదా అన్ని ఫెసిలిటీస్ ఒకే హయ్యర్ ఫెసిలిటీకి మ్యాప్ అయ్యేటట్టయితే సెలెక్ట్ ఆల్ అనేది మీరు క్లిక్ చేసుకొని మీరు చేయొచ్చు. సో ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ డిస్టిక్ అనేది కనబడుతుంది. సో డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఫెసిలిటీ టైప్ ఏంటి అనేది అడుగుతుంది. ఇక్కడ మీరు ఏ ఫెసిలిటీ దగ్గర జీజీహెచ్ఆ, డిహెచ్ఆ, సిహెచ్సినా. సో జీజీహెచ్ అనుకోండి, జీజీహెచ్ సెలెక్ట్ చేసుకోగానే ఫెసిలిటీ పేరు ఇక్కడ కనబడుతుంది. అదే మీకు డిహెచ్ దగ్గర అనుకోండి, డిహెచ్ క్లిక్ చేసుకుంటే ఆ డిహెచ్ లిస్ట్ అనేది కనబడుతుంది. అదే సిహెచ్సి అనుకోండి, సిహెచ్సి క్లిక్ చేసుకుంటే ఆ సిహెచ్సిల యొక్క లిస్ట్ అనేది కనబడుతుంది. ఏ సిహెచ్సికి మీరు మ్యాప్ చేయాలి. అదే ఈ జిల్లా కాకుండా పక్క జిల్లా నియర్ బై బార్డర్లో వేరే జిల్లా ఉందనుకోండి, ఆ జిల్లా సెలెక్ట్ చేసుకొని ఆ జిల్లాలో ఫెసిలిటీ సెలెక్ట్ చేసుకుంటే అవి కూడా ఇక్కడ మీకు వస్తాయి. సో ఇక్కడ మనం అన్నీ చేయొచ్చు, లేదా సింగిల్ సింగిల్గా చేస్తే, ఒకవేళ సింగిల్ సింగిల్గా చేశారనుకోండి, మీరు ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ ఒక్కదానికి మీరు ఏ జిల్లాకి కావాలి అనేది అండ్ ఫెసిలిటీ సెలెక్ట్ చేసుకొని ఫెసిలిటీ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ నొక్కినట్లయితే ఇక్కడ సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇక్కడ కింద వచ్చి చెక్ చేసుకున్నట్లయితే ఏ సచివాలయం మీకు మ్యాప్ చేయబడింది అనేది ఇక్కడ కనబడుతుంది. మిగతా రిమైనింగ్ మళ్ళీ ఇక్కడ మీరు పైకి వెళ్ళి ఆల్రెడీ సబ్మిట్ చేసింది ఇక్కడ చూపిదు, అది కింద లిస్టులోకి వచ్చేస్తుంది. సబ్మిట్ చేయనివి అనేవి ఇక్కడ మీకు కనబడతాయి. సో ఇవి కూడా అలా డిఫరెంట్ డిఫరెంట్ హయ్యర్ ఫెసిలిటీస్కి మ్యాప్ చేయాలంటే సపరేట్గా చేసుకోవాలి. అది అన్నీ కలిపి ఒకే దానికైతే ఒకేసారి సెలెక్ట్ చేసుకొని మీరు జిల్లా సెలెక్ట్ చేసుకొని ఫెసిలిటీ టైప్ సెలెక్ట్ చేసుకొని ఫెసిలిటీ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తే వితిన్ వన్ క్లిక్లో మీకు అన్నీ ఇక్కడ ఇలా సబ్మిట్ అవుతుంది. ఇది మీరు డెలివరీ పాయింట్కి మీ యొక్క సచివాలయాన్ని సబ్మిట్ చేసే విధానం. ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్ ఇది రేపు అంటే ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండింటిలోపు అందరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. టాప్ ప్రయారిటీగా తీసుకొని అందరూ కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాం. Thank you, thank you to all. మీకు ఏదైనా మిస్టేక్గా జరిగినట్లయితే ఆ వివరాలు జిల్లాకు తెలియజేస్తే అక్కడ మాత్రమే మాడిఫై చేసుకోగలరు, మీ పరిధిలో మాడిఫై చేసుకోలేరు. కాబట్టి చేసేటప్పుడే ముందుగానే జాగ్రత్తగా చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you, thank you to all.